నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం వేంపాడు పంచాయతీ భోగ్యంవారిపల్లి గ్రామంలో దొంగతనం జరిగింది. గ్రామంలో నివాసముంటున్న భోగ్యం నాగభూషణం, విమల దంపతుల నివాసంలో పట్టపగలే గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి తలుపుల తాళాలు పగలగొట్టి ఇంట్లోకి చొరబడ్డారు. బీరువాలో ఉన్న 10 తులాల బంగారు నగలతో పాటు 10,000 రూపాయల నగదును గుర్తు తెలియని దుండగులు అపహరించుకెళ్లినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. బాధితులు ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. సమాచారం అందుకున్న ఎస్ఐ ఎం రఘునాథ్ తన సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని దొంగతనం జరిగిన తీరును పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ తెలిపారు.
మనం ఇక్కడ జరగక అయితే మేము 8:30, 9 కల్లా స్లాబ్ దగ్గరికి వెళ్ళిపోతాము. రోజు ఇంటి దగ్గరికి వచ్చేవాళ్ళం కాదు. ఈరోజు కట్లకి పోవాలని చెప్పేసి గొడ్డేలి తాళ్ళు తీసుకొని పోవచ్చు ఇంటి దగ్గరికి వచ్చి ఒక అరగంట ఉంది అన్నట్టు వచ్చినాము. మేము వచ్చేసరికి గేట్ ఇలానే ఉంది. డోర్ అయితే పగలు కొట్టేశారు. తాళం పగలు కొట్టేసి వారాకులేసి పోయారు. లోపల పోయి చూస్తే బీరువాలు రెండు పగలు కొట్టి బట్టలన్నీ కుప్పేస్తున్నారు, కాగితాలన్నీ చిందర వందర చేస్తున్నారు. మేమేం తెలియకుండా ఎమ్మటే స్టేషన్కి ఫోన్ చేస్తే సార్ వాళ్ళు మేము వస్తున్నాము, మీరేం తాకొద్దు అని చెప్తే మేమేం తాకకుండా గేటుకు తాళం వేసి బయట కూర్చొని ఉన్నాము.
ఎన్ని గంటల సమయంలో జరిగిందమ్మా?
11 గంటలకు ఒక రౌండ్ వచ్చిపోయాం కాబట్టి 11 నుంచి 2 లోపు జరిగింది. మళ్ళీ మేము 2:20 కల్లా వచ్చేసాము ఇంటి దగ్గరకు. ఈ టైంలో జరిగింది.
ఏమేమి పోయినాయి?
10 తులాలు ఎండి, 10,000 డబ్బులు.
ఉండండి, ఉండండి, ఉండమ్మా, ఉండండి, ఉండండి.
ఏం సామాన్లు ఏం లేవు. ఒక 10,000 డబ్బులు ఉన్నాయి. ఒక 10 తులాలు వచ్చేసి వెండి ఉండింది. ఇంక అంతే, 3 రాగి బిందెలు, ఒక ఇత్తడి బిందె ఇవన్నీ ఉన్నాయి. ఏం ముట్టలు, అవేమి స్టీల్ సామాన్ ఏం ముట్టలు. బీరువాలు మటుకు పగలగొట్టి గుడ్డలన్నీ కుప్పేసిండ్రు, కాగితాలన్నీ చిందరవందర చేశారు. ఇంకా ఆ ఎండి గొలుసులు ఏమో తీసుకొని పోయి ఉంటారు, డబ్బులు గొలుసులు. ఇంకా కాగితాలు అవి మేము ఇప్పుడు చూస్తే కానీ తెలియదు.
బంగారు.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.